గురుగారు, రాహుకేతువులు అనేవి అసలు గ్రహాలే కాదని ఆధునిక విజ్ఞానం చెబుతుంది. మరి అలాంటప్పుడు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రాహుకేతుల వల్ల కలిగే ఫలితాలు కానీ దోష నివారణలు కానీ పరిగణలోకి తీసుకోవటం సబబేనా?
జ్యోతిష శాస్త్రం ఒక ఖగోళ విజ్ఞానం. ఖగోళంలో సంచరించేటువంటి గ్రహముల యొక్క ప్రభావము భూమండలం మీద ఉన్నటువంటి జీవుల మీద ఎలా ఉంటుందో తమ తపశ్శక్తి ద్వారా తెలుసుకున్నటువంటి ఋషులు మనకు అందజేసిన అద్భుతమైన విజ్ఞానం. రాహుకేతువులు గ్రహములు కావు అని ఆధునిక విజ్ఞానం చెబుతోంది. జ్యోతిష శాస్త్రం కూడా అదే చెబుతోంది. వాటిని గ్రహములని అనటం లేదు, ఛాయాగ్రహాలు అంటారు. అంటే శుక్రుడికి వృషభ రాశి మీద తులరాశి మీద ఆధిపత్యం ఉంటుంది. బుధుడు మిథున కన్యారాశులకు అధిపతి, సూర్యుడు సింహరాశికి అధిపతి, చంద్రుడు కర్కాటక రాశికి అధిపతి, కుజుడు మేష వృశ్చికాలకు అధిపతి, గురుడు మీన ధనుర్రాశులకు అధిపతి, శని మకర కుంభాలకు అధిపతి. రాహుగ్రహాలకు ఏ రాశి మీద ఆధిపత్యం లేదు. వీటి ప్రభావాన్ని ఎలా తేలుస్తారు అంటే అవి ఏ రాశిలో ఉంటాయో ఆ రాశి అధిపతుల యొక్క లక్షణాలను తెలుసుకొని ఈ రాహుకేతువుల యొక్క సంచారం వల్ల కలిగే ప్రభావాన్ని తెలియజేస్తారు. మనం ఆధునిక విజ్ఞానాన్ని పరిశీలించిన భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంటే చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్న నేపథ్యంలో భూమి యొక్క ఛాయ 8,58,000 కిలోమీటర్లు మైళ్ళు విస్తరించి ఉంటుంది. చంద్రుడి గమనంలో ఈ ఛాయ దగ్గరకు వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దాన్నే కథారూపంలో చెబుతూ రాహు అనేటువంటి గ్రహము పాము చంద్రుణ్ణి మింగేస్తోంది, అప్పుడే గ్రహణం ఏర్పడుతోంది అని కథారూపంలో అందరికీ అర్థమయ్యే విధంగా చెబుతూ ఉన్నారు. అదే గ్రహణం అంటే ఎప్పుడైతే ఈ భూమి యొక్క ఛాయ చంద్రుడి ఛాయ ఏకీకృతమై తద్వారా వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది ఆధునిక శాస్త్రానికి అందకపోయినా తపోశక్తితో గ్రహముల ప్రభావాన్ని తేల్చి చెప్పగలిగినటువంటి ఋషులకు తెలిసింది కనుకనే గ్రహణం రోజు వండిన పదార్థాలు స్వీకరించకండి, వండని పదార్థాలలో దర్భలు వేసి అనంతరం ఉపయోగించండి అని గ్రహముల నుంచి వచ్చేటువంటి రేడియేషన్ సూర్యశక్తి చంద్రశక్తి సన్నగిల్లినప్పుడు కలిగేటువంటి పరిణామాల యొక్క ఫలితాన్ని సూత్రీకరించి గ్రంథంలో నిక్షిప్తం చేసి మనకు అందజేస్తే, ఆ ఆలోచనే లేకుండా కేవలము జ్యోతిష్యమంతా ఒక మూఢనమ్మకం అనే భావనతో వాదనలు చేస్తూ ఉంటే అది సరి అయిన విషయం కాదు అని భావించాలి తప్పితే మరి ఇంకేమీ చేయలేని పరిస్థితి. కనుక ఆధునిక విజ్ఞానము రాహుకేతువులు గ్రహములు కాదు అని చెబుతున్నాయి, నీడలు అని చెబుతున్నాయి. జ్యోతిష శాస్త్రం కూడా రాహుకేతువులు ఛాయాగ్రహాలనే చెబుతున్నాయి తప్పితే అవి గ్రహములుగా భావించటం లేదు. వాటి ఫలితం ఉంటుంది కాబట్టి, వాటి ప్రభావం ఉంటుంది కాబట్టి వాటిని గ్రహములుగా పరిగణిస్తూ రాహు అయితే 18 సంవత్సరాలు, కేతువు అయితే 7 సంవత్సరాలు తన ప్రభావాన్ని చూపిస్తాయి అంటూ జ్యోతిష శాస్త్రం వాటి ప్రభావం గురించి తెలియజేస్తుంది.